ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, హన్సిక కన్నుమూత, తీవ్ర దుఃఖంలో కుటుంబం. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇటీవల కాలంలో జరుగుతున్న ఘోర రోడ్డు ప్రమాదాలు ప్రతి ఒక్కరిని కలిచివేస్తున్నాయి. ప్రతి ఒక్కరూ ఆత్మహత్య చేసుకోవడం కూడా తీవ్రంగా స్పందించదగ్గ విషయం. అయితే ఈరోజు జరిగిన ఘటన యావత్ తెలంగాణ, యావత్ ఉత్తరప్రదేశ్, ప్రపంచవ్యాప్తంగా ఒక హాట్ టాపిక్ అని చెప్పుకోవచ్చు. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. అయితే మయన్మార్కు చెందినటువంటి శివప్రసాద్ కూతురు కనుమూయడం అయితే జరిగింది. జనప్రియ డి బ్లాక్ అపార్ట్మెంట్లో ఉన్నటువంటి నాలుగవ అంతస్తులో ఉన్నటువంటి హన్సికా నాయక్ ఆత్మహత్యకు పాల్పడడం అయితే జరిగింది. గురువారం ఉదయం ఐదవ అంతస్తు నుంచి దూకి ఆత్మహత్య చేసుకున్నట్టు తెలుస్తుంది. ఆమె కేవలం పదవ తరగతి మాత్రమే చదువుతున్నట్లు సమాచారం.